అలాగే ఇంకో విషయం చెప్తాను. రక్షణ పొందడానికి నేను ఏం చెయ్యాలి అని పెంతెకోస్తు పండగ నాడు ఆ మేడగది దగ్గర చాలామంది గుంపులు గుంపులుగా వచ్చి పేతురును కడమ అపొస్తలులను అడిగారు, మేమేం చెయ్యాలి? అపొస్తలుల కార్యాలు 2:37. వారి మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుము అని పేతురును కడమ అపొస్తలులను అడిగారు.
మేమేమి చేతుమని అడుగు.
అప్పుడు పేతురు చెప్పాడు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని చెప్పెను. 40వ వచనం. ఇంకను అనేక విధములైన మాటలతో వారికి సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి. రక్షణ పొందేవాళ్ళంటే ఎవరు చెప్పండి? ఈ మూర్ఖులగు తరము నుండి వేరు చేయబడిన వాళ్ళు క్రైస్తవులు. బాగానే ఉంది. ఈ తరమేమో ఎటువంటి తరము? మూర్ఖతరము. రక్షణ పొందిన వాళ్ళు ఎవరు? మూర్ఖతరము నుండి వేరైన వారు, వేరు చేయబడ్డవాళ్ళు. కానీ కొంతకాలం అయినాక ఈ వేరు చేయబడ్డ వాళ్ళలో మూర్ఖులు తయారవుతారు, క్రైస్తవ మూర్ఖులు. ఇప్పుడు ఎన్ని చెప్పాను నేను? క్రైస్తవ అపహాసకులు, క్రైస్తవ మూర్ఖులు, క్రైస్తవ నాస్తికులు. ఏమండి? అందులో మనం చేరకుండా జాగ్రత్త పడితేనే దేవుని నిత్యరాజ్యంలో మనం యుగయుగాలు జీవించగలుగుతాం అండి. జాగ్రత్తగా మనం చూడాలి. మనము ఒకవేళ మూర్ఖులమైపోతున్నామేమో అని మనల్ని మనమే జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము దయచేసి 22, 23 వచనాలు. ఓ తిమోతి, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము,
నీవు యవనేచ్ఛ పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
పవిత్ర హృదయులై నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
ప్రేమను, సమాధానమును వెంటాడుము. నేర్పులేని మూఢుల
నేర్పులేని
వితర్కములు
మూర్ఖుల వితర్కములను జగడములను పుట్టించునని ఎరిగి అట్టివానిని విసర్జించుము.
అట్టివాటిని విసర్జించుము.
దేవుని బిడ్డలారా, దేన్ని విసర్జించమంటున్నాడు? నేర్పులేని మూర్ఖుల మూఢుల వితర్కములు. ఈ నేర్పులేని మూఢులు ఎక్కడుంటారు? ఆ లోకంలోనే కాదు, సంఘంలో కూడా ఉంటారు. సంఘములో కూడా ఈ నేర్పులేని మూఢులు ఉంటారు. మూఢ వితర్కములు చేస్తూ ఉంటారు. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం, అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనము వ్యర్థమునై ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుము.
వంశావళులను, కలహములను, నిష్ప్రయోజనమును వ్యర్థమై ఉన్నవి, వాటికి దూరంగా ఉండుము.
అవివేక తర్కములు దేని వివాదములు? బాబు వేరేది ఇస్తారా? ఇది అయిపోయింది పని. ఏమండి, దేని గూర్చిన వివాదములు చెప్పండి? ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములు.
వివాదములు.
ధర్మశాస్త్రమును గూర్చిన వివాదాలు చేసేవాళ్ళు లోక సంబంధులు చేస్తారా, లేకుంటే విశ్వాసులు చేస్తారా చెప్పండి? ఏమండి, ధర్మశాస్త్రములో ఇలాగుంది కదా అలాగుంది కదా అని వాదించే వాళ్ళు ఎవరు? దేవుణ్ణి నమ్మిన వాళ్ళ, నమ్మనోళ్ళ? నమ్మినోళ్ళే, నమ్మినోళ్ళే. బైబిల్లో ఇట్లాగెందుకుంది అట్లాగెందుకు, బైబిల్ చదివినోడు కదా మాట్లాడతాడు. కానీ వాడు చేసే తర్కము అవివేక తర్కము అన్నాడు. జ్ఞానము లేని తర్కము, మూఢ వితర్కము, అవివేక తర్కము చేసేటటువంటి క్రైస్తవులున్నారు. అందుకే చెబుతున్నాడు, అంత్యదినములలో చాలామంది మూర్ఖులైపోతారు. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయంలో అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు. అందులో ఒకటి 4వ వచనములో ద్రోహులు, మూర్ఖులు, మూర్ఖులు. 5వ వచనంలో ఇట్టి వారికి విముఖుడవై ఉండుమని చెప్తున్నాడు. లోకములో ఉంటే వాళ్ళతో వీనికేం సంబంధం? ఆల్రెడీ మూర్ఖతనం నుండి వేరైపోయాడు కదా. మూర్ఖతనము నుండి వేరైపోయి రక్షణ పొంది దేవుని కుటుంబంలోకి వచ్చాడు. ఇంకా వాళ్ళతో, లోక సంబంధులతో ఇతడు సహవాసం ఎందుకు చేస్తాడు? ఆల్రెడీ విముఖుడేనాయే. ఏ క్షణాన బాప్తిస్మం తీసుకున్నాడు, ఏ క్షణాన నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించాడు, ఆ క్షణాన లోకానికి ఇతడు విముఖుడు, లోకము ఇతడంటే విముఖము. ఎడముఖం పెడముఖం అయిపోలే. ఏదైనా మతంలో కలిశాడని వాళ్ళు అనుకుంటున్నారు, ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదు వాడని వీడు అనుకుంటున్నాడు. ఎడముఖం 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 పెడముఖం అయిపోయారు. ఇప్పుడు అంత్యదినముల్లో మనుషులు మూర్ఖులవుతారు, వారికి విముఖుడవయ్యుండుమని దైవజనుడైన తిమోతికి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, వీళ్ళు సంఘములో మూర్ఖులు, లోకములో మూర్ఖులు కాదు. వాళ్ళు దేవుని బిడ్డలే, రక్షణ పొందారు, బైబిల్ చదువుతారు, బైబిల్ నమ్ముతారు, ప్రార్థన చేస్తారు, లోకానికి దూరంగా జీవిస్తారు. కానీ మూర్ఖులు. మూర్ఖులు అంటే ఏంటో తెలుసా? లాజిక్ లేనోళ్ళు, బుర్రకు పని చెప్పనోళ్ళు, నేర్చుకోవడానికి ఇష్టపడని వాళ్ళు, తమకు తామే హానికరంగా పనులు చేసేవారు. అది మూర్ఖత్వం అంటే. వాళ్ళు మాట్లాడే దానివల్ల వాళ్ళకి ఏం ప్రయోజనం ఉండదు, వాళ్ళకేం ప్రయోజనం ఉండదు తెలుసు, అయినా సరే అదే మాట్లాడతారు. అది మూర్ఖత్వం. ఉదాహరణకి ఇప్పుడు కొంతమంది కొత్తగా ఒక వాదన లేవదీశారు. ఏంటంటే యేసు ప్రభు దేవుడు కాదు అని. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదు అని వాడు మాట్లాడి, కాదు దేవుడే అని నేను మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? నాకు తెలిసింది యేసయ్య దేవుడని, అనంత దేవునిలోని బహుళత్వములోని ఒక అంశ యేసు ప్రభు అని నేను నమ్మాను. పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానంలో చెప్పాను. యేసు దేవుడే కాకపోవడం ఏంటి? యేసు దేవుడేనని తీతు 2:13 చెప్పాడు, మొదటి యోహాను 5:20 చెప్పాడు. మహాదేవుడు, నిజమైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు. రోమా 9:5 ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను, దేవుడై ఉన్న వాక్యము వాక్యమై ఉన్న దేవుడు, వాక్యము కాని దేవుని వద్ద ఉండెను.
ఆ వాక్యమై ఉన్న దేవుడే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆయనే లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల. స్పష్టంగా ఉంది. యేసు దేవుడే కాకపోవడం ఏంటి? బైబిల్లో డైరెక్ట్ స్టేట్మెంట్ ఉంది. కాదు, ఆయన దేవుడు కాదు, దేవుని కంటే కొంచెం తక్కువ అని వాదిస్తున్నారు. నేనంటాను ఏమిటంటే, ఈ పాయింట్ మీద మనం గొడవాడుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు. నువ్వు నమ్మిన సత్యం నువ్వు లోకంలో చాటించు, నేను నమ్మిన సత్యం లోకంలో చాటిస్తాను. నీకెన్ని ఆత్మలు వస్తాయో నాకెన్ని ఆత్మలు వస్తాయో చూద్దాం. ఇప్పుడు ఒక ముస్లిం సోదరుడి దగ్గరికి, ఒక హిందూ సోదరుడి దగ్గరికి ఈ యేసు దేవుడు కాదన్నోడు వెళ్ళి ఏం సువార్త చెప్తారు? ఒక ముస్లింను పట్టుకొని, ముస్లిం సోదరుడిని పట్టుకొని ఏమంటారు? యేసు ప్రభు దేవుడు కాదండి, ఆయన దేవుని కొడుకు మాత్రమే, దేవుడు కాదండి అని అంటే వాళ్ళు ఏమంటారు? మరి మొదటి నుంచి అదే కదా మేము చెప్పేది, అందుకే మేము ఆయన ఆరాధించట్లేదు. ఇప్పుడు కదా నువ్వు సత్యం తెలుసుకున్నావు, ఇస్లాంలోకి వచ్చాము. అలాగే ఒక హిందూ దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారు దేవుడు కాదండి, దేవుని కుమారుడే కానీ దేవుడు కాదు అంటే, అబ్బబ్బబ్బా ఎంత బాగా తెలుసుకున్నావయ్యా, మొదటి నుంచి మేము చెప్పేది అదే, మీరు అర్థం చేసుకోలేదు, ఇన్నాళ్ళకి నీకు ఒక్కడి కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన దేవుని కొడుకు మాత్రమే కానీ దేవుడు కాదు. మా దగ్గర కొడుకులు కాదు, దేవుళ్ళే ఉన్నారు 33 కోట్ల మంది. మేము కొడుకులను నమ్మలా, దేవుళ్ళనే డైరెక్ట్గా నమ్మేశాము. మీరు ఇంకా కొడుకును పట్టుకొని వేలాడుతున్నారు. ఇన్నాళ్ళకి కదా మీకు సత్యం తెలిసింది, ఆయన దేవుడు కాదు కదా, మరి ఇంకెందుకు ఆయన నమ్మాలి? దేవుణ్ణే నమ్ముకుందాం. దేవుడు కానప్పుడు ఆయన మనకెందుకు అంటాడు, నిన్నే అటు కన్వర్ట్ కమ్మంటాడు. యేసు దేవుడే కాదని చెప్పి ఎన్ని ఆత్మలు రక్షిస్తావు? దానివల్ల ఎవ్వడు రక్షణ పొందడు. ఇస్లాం కానీ, హైందవం కానీ, క్రైస్తవం కానీ ఎవరైనా ఏ దేవుణ్ణి వెతుకుతున్నారో తెలుసా? ఆది అంతములు లేకుండా ఉన్న ఆది దేవుడు, మహాదేవుడు, నిత్య సత్య దేవుడైన వాడెవడో ఆయనే నాకు కావాలి, ఆయనే నా రక్షకుడుగా కావాలని వెతుకుతున్నారు. ఆరంభము లేని ఉనికి కలిగినటువంటి దేవుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి స్వయంభువు ఈ యేసే అని నిరూపించగలిగితే ప్రజలు రక్షణ పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని ఈయన దేవుని కంటే కొంచెం తక్కువ అంటే ఆ తక్కువడు మాకెందుకండి, ఆ అసలైనోడిని నమ్ముకుందామని యేసును నమ్మరు.
వాళ్ళు నమ్మడం కొరకు యేసును గొప్ప చేసి మాట్లాడడం లేదు. యేసును గూర్చిన వాస్తవాలు చెబితేనే ప్రజలు రక్షణ పొందుతారు. గనక ప్రజలు రక్షణ పొందే వాస్తవాన్ని చెప్పకుండా యేసును తగ్గించి మాట్లాడుతాను, దానివల్ల ఏం లాభం లేకపోవచ్చు, అయినా తగ్గించి మాట్లాడుతాను, నష్టమే కావచ్చు, అయినా తగ్గించి మాట్లాడుతాను అంటే దాన్ని ఏమంటారు? మూర్ఖత్వం. ఏం మూర్ఖత్వం? క్రైస్తవ మూర్ఖత్వం. క్రైస్తవ మూర్ఖత్వం. ప్రియులారా, ఇప్పుడు అర్థమైందా మీకు క్రైస్తవ మూర్ఖత్వం అంటే, క్రైస్తవ నాస్తికత్వం అంటే, క్రైస్తవ అపహాసకత్వం అంటే? చూసారా? కనుక యేసును నమ్మగానే సరిపోదు, మనం అపహాసకులం కాకుండా ఉండాలి. యేసును నమ్మగానే రక్షణ పొందగానే సరిపోదు, మనం అప్పుడప్పుడైనా నాస్తికత్వంలోకి వెళ్లకుండా ఉండాలి. యేసును నమ్మినంత మాత్రాన చాలదు, మనము మూర్ఖత అగపరచకుండా ఉండాలి. అలాగే ఇంకొక మూర్ఖుడు ఉన్నాడు. వాడు దేవుని నమ్మినటువంటి మూర్ఖుడు. వాడు సౌలురాజు. దేవుని బిడ్డలారా, మూర్ఖత కనపరిచాడట వాడు. వాడిని అన్నాడు దేవుడు, ఒరే బాబు, నువ్వు బలి అర్పించుట కంటే కూడా మాట వినుట శ్రేష్టము అన్నాడు. మొదటి సమూయేలు 15వ అధ్యాయము 23వ వచనం.
తిరుగుబాటు చేయుట
తిరుగుబాటు చేయుట
సోదె చెప్పుటయను పాపంతో సమానము.
సోదెజెప్పుటయను పాపముతో సమానము,
మూర్ఖతను అగపరచుట
మూర్ఖత నగపరచుట మాయా విగ్రహములను గృహదేవతను పూజించుటతో సమానము.
మాయా విగ్రహములు సమానము. యెహోవా ఆజ్ఞను విసర్జించు.
సౌలు ఏం చేశాడు? దేవుని మాట వినలేదు. దేవుడు చెయ్యమని చెప్పిన పని చెప్పింది చెప్పినట్టు నోరు మూసుకొని చేసి కూర్చో. అంతేగాని దేవుడు చెప్పిన దానికి సెన్సార్షిప్, దేవుడు చెప్పిన దానికి కొంత మాడిఫికేషన్, సగం చేశాడు సగం చేయలేదు, అది ఎందుకంటే దేవుని కొరకేలే అంటాడు. అరే అన్నిటినీ గొర్రె మేకలను అన్నిటిని చంపి అమాలేకీయుల గొర్రెల్ని చంపేసేయరా అంటే అందులో కొవ్విన వాటిని తెచ్చుకున్నాడు.
సమూయేలు వచ్చాడు, దేవుడు చెప్పింది చేశావా అని అంటే చేశాను కదా. 13వ వచనం, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిని. ఎంత బరి తెగింపో చూడండి, వీడు నెరవేర్చాడట. మరి అట్లయితే 14, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి? దేవుడు చెప్పిందంతా నేను చేశాను అంటున్నాడు. అక్కడ ఎడ్లు అరుస్తున్నాయి, గొర్రెలు అరుస్తున్నాయి. ఎక్కడివి? అమాలేకీయుల ఎడ్లను నరికేయి, అమాలేకీయుల గొర్రెలను కూడా నరికేయి అన్నాడు. నరికేయాలా లేదా? వాటిని తోలుకొచ్చి లోపల కట్టుకున్నాడు దొడ్లో క్రొవ్విన వాటిని. దేవుడు ఏం చెప్పాడు, వీడు ఏం చేశాడు? మళ్ళీ బరి తెగించి ప్రవక్తతో అంటున్నాడు, దేవుడు చెప్పిన ఆజ్ఞ అంతా నెరవేర్చాను కదా అంటే దేవుడు పిచ్చోడా, ప్రవక్త పిచ్చోడా? మరి ఏంట్రా వెనుక కేకలు వినబడుతున్నాయి కదా, ఎడ్ల కేకలు రంకెలు.